ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి రైతు భరోసా పైన ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసిందని చెప్పింది కదా, తాజాగా మిగిలిపోయిన రైతులకు ఎప్పటి వరకు జమ అవుతుంది, ఈరోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, రైతులకు సంబంధించి రిలేటెడ్గా వివిధ పథకాలకు సంబంధించి ఈరోజు అప్డేట్ ఏందనేది, ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే 10 తారీఖు అండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇటీవల కాలంలో రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ చేసి తాజాగా మిగిలిపోయిన రైతులకు ఎప్పటి నుంచి జమ అవుతుంది ఏంటి, నాలుగు పథకాలు అయితే ప్రారంభించారు కదా. జనవరి 26 తారీఖున కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు, రైతు భరోసా పథకానికి సంబంధించి రేవంత్ రెడ్డి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గుడ్ చెప్పారు. నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. రైతు భరోసా పైన అతి భారీ ప్రకటన, మరోసారి అకౌంట్లో డబ్బులు. రైతు భరోసా పథకం కింద 4 ఎకరాలకు పైగా భూమి కలిగి ఉన్న రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు తెలంగాణ సర్కారు 4,000 కోట్ల నిధులు అయితే సర్దుబాటు అయితే చేస్తుంది. ప్రభుత్వం ఏదైతే రైతు బంధు అనేది ఎకరానికి పంట పెట్టుబడి సాయం 5,000 రూపాయలు ఆర్థిక సాయం అనేది కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు కొన్ని విధాలు వందల ఎకరాలు ఉన్న వారికి సైతం నిధులు జమ కావడం వల్ల రైతు భరోసా అనేది గతంలో 25,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని అనవసరంగా ఖర్చు చేశారని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే చిన్న సన్నకారులు ఎక్కువ సాయం ఇచ్చి ఆదుకుంటామని చెప్పేసి ఈ సంవత్సరంలో రైతు రుణమాఫీ అనేది ప్రభుత్వం 2 లక్షల లోపున్న రైతులకు కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు రెండో సంవత్సరం కానుకగా ప్రభుత్వం ఫిబ్రవరిలోనే 577 గ్రామాల్లో ఈ పథకానికి సంబంధించి ప్రతి గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసి వారికి నిధులు జమ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ఫిబ్రవరి 5 తారీఖు, 10 తారీఖు, 15 తారీఖు ఇలా 3 ఎకరాల లోపున్న రైతులకు ప్రభుత్వం అనేది నిధులు అనేది జమ చేయడం జరిగింది. మార్చి నెలలో కంప్లీట్ చేస్తామని చెప్పారు. తాజాగా ఇందుకు సంబంధించి మార్చి 31 తారీఖునే గడువు అనేది విధించడం అయితే జరిగింది. నిర్ణీత గడువు అనేది మూసిపోయింది. అసలు రైతు భరోసా అనేది అఫీషియల్ గా 4 ఎకరాల వరకే రైతు భరోసా సాయం అయితే రైతుల ఖాతాల్లో 5,057 కోట్లు రైతు భరోసా నిధులు అనేది జమ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. మిగిలిన వారికి ఎప్పటి నుంచి మరి ఈ రోజు ఎంతమందికి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, రేపు ఎంతమందికి జమ అవుతుంది, మొత్తం డబ్బులు పడాలంటే ఎలాంటి అప్డేట్స్ రానున్నాయి, వరకు ప్రభుత్వం విడతల వారీగా రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉంది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. అన్ని తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అనగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పిఎం కిసాన్ అనేది తీసుకొచ్చి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇక ప్రభుత్వం రాష్ట్రంలో 5 ఏళ్లుగా 7 లక్షల మంది అధికారులు లబ్ధిదారులు అనేది తగ్గిందనమాట. కొత్తగా నమోదుకు అవకాశం కల్పించని కేంద్రం ఏదైతే విశిష్ట గుర్తింపు కార్డుల పైన రైతులు ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారనమాట. 3 విడతల్లో వచ్చేసి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయలు, మొత్తం 6000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేస్తూ వస్తుంది కదా. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గణనీయంగా సంఖ్య అయితే తగ్గిందనమాట. పిఎం కిసాన్ చిన్న సన్నకారు రైతులకే వర్తింపజేయడం, IT చెల్లింపుదారులకు, ప్రభుత్వ ఉద్యోగులకు వారికైతే నిబంధనలు పొందుపరచడంతో వారికైతే రాకుండా పోయింది. లబ్ధిదారులు చనిపోతే నిబంధనల మేరకు ఆ భూమిని పంచుకున్న వారసులకు పథకం వర్తింపజేయాలి. అది అమలు రావడం లేదు. ఈ క్రమంలోనే 2024 దాదాపు 7 లక్షల మంది తగ్గి లబ్ధిదారుల సంఖ్య 30.82 లక్షల మందికి పడిపోయినట్లు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి నిబంధనల ప్రకారం 5 ఏళ్ల తర్వాత కటాఫ్ తేదీని పెంచుతామని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. కటాఫ్ తేదీ పెంచాలి. 2019 ఫిబ్రవరిలో 2 ఎకరాల భూమి కొన్న పిఎం కిసాన్ ఆ ఏడాది జనవరి వరకు అవకాశం ఉండగా నాకు సాయం అందడం లేదు. ఇప్పుడైనా కేంద్ర ప్రభుత్వం కటాఫ్ తేదీని పెంచితే నాలాంటి వారందరికీ కూడా అవకాశం కలుగుతుందని అయితే రైతులైతే అడుగుతూ ఉన్నారన్నమాట. దీనికి తోడు పిఎం కిసాన్ రైతు పంటల బీమా రావాలంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు 16 నెంబర్లు ఎలా ఉంటుందో రైతుకు కూడా ఒక గుర్తింపు కార్డు లాంటిది 11 నెంబర్లతో ఏఈఓ అనేది పూర్తిగా వారు ఆధీనంలో తీసుకున్నారన్నమాట. అధికారాలు ఇచ్చారు. పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. వీటితో పాటు డాక్యుమెంట్లు ఇచ్చినట్లయితే వారు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఐడిని అయితే క్రియేట్ అయితే చేస్తారన్నమాట ఫార్మర్. ద్వారానే పిఎం కిసాన్ జూన్ లో అయితే రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఉంది కాబట్టి నిధులు అనేవి జమ అవుతాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు మార్చి నెలలో ఒక విడత, ఇక ఫిబ్రవరిలో వచ్చేసి 3 విడతల్లో, దాని తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు అయితే రిలీజ్ చేశారు. ఏప్రిల్లో మాత్రం గోప్యంగా ఉంచిందనమాట, అఫీషియల్గా ఎక్కడ కూడా లేదు. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 5,000 కోట్ల రూపాయల చిల్లర అయితే రిలీజ్ చేయడం జరిగింది. మిగిలిన 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఆర్థిక శాఖ సర్దుబాటు చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గతంలోనే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. వాటికి అనుగుణంగానే నెలలో మిగిలిపోయిన రైతులందరికీ నిధులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆర్థిక శాఖ నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1 ఎకరం, 2 ఎకరాలు అంటే 2 ఎకరాలు ఉంటే వచ్చేసి 1 ఎకరం పడడం, మొత్తం పూర్తిగా డబ్బులు జమ కాకపోవడం. కొంతమందికి అయితే అన్ని ఎకరాలు ఏదైతే 20 ఎకరాలు ఉంది, 10 ఎకరాలు ఉంది, తమకు రైతు భరోసా డబ్బులు జమ అవుతాయా లేదా. గతంలో ఏం చేశారంటే 5 ఎకరాలు ఉన్న రైతులకు 3 ఎకరాల వరకు కంప్లీట్ గా క్లియరెన్స్ ఉంటే వేసేవారు. ఇక 5 ఎకరాలు ఉన్న రైతు కూడా 4 ఎకరాల వరకు లోపు రైతు భరోసా అనేది నిధులు జమ చేస్తారు. 1 ఎకరం అనేది మిగులుబాటు చేశారు కాబట్టి 5 ఎకరాల వరకు అయితే రైతు భరోసా 50% కంప్లీట్ అయితే 10 ఎకరాల వరకు అయితే 100% కంప్లీట్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు కలిగిన వారు యాసంగి సీజన్ నుంచి అమలు చేస్తామని చెప్పింది కాబట్టి తప్పనిసరిగా నిధుల కొరత వల్ల మరింత ఆలస్యం అవుతుందని వారికి రైతులకు సంబంధించి ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో భూభారతి జూన్ 2 తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యల పరిష్కారం కోసం విఆర్ఓ, విఆర్ఏ వ్యవస్థతో పాటు లైసెన్స్ సర్వేయర్లు కూడా తీసుకురాబోతున్నారన్నమాట. దీనివల్ల ఎటువంటి సమస్యలు ఉన్నా భూ సమస్యల పరిష్కారం అవుతుందని చెప్పేసి తెలంగాణలో ఇప్పటికే డబ్బులు ఎవరికైతే టెక్నికల్ ఇష్యూ వచ్చి పడకుండా ఉన్నాయో, కొంతమంది బ్యాంక్ ఖాతా తప్పుగా ఇవ్వడం, రుణాలు తీసుకున్నటువంటి అకౌంట్లు ఇవ్వడం, ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం ఇలాంటివి పొరపాట్లు చేయడం వల్ల మళ్ళీ సరి చేసుకున్న వారికి నిధులు అనేది 2-3 రోజులకు ఒకసారి ప్రభుత్వం అనేది నుంచి 200 కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేస్తున్నారనమాట. కొంతమందికి జమ అవుతున్నట్లు అయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా సంబంధించి అప్డేట్స్ అండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సర్వే రీవెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయితే కావడం జరిగింది అనమాట. చాలా మందికి అయితే గ్రామాల్లో అయితే ఇల్లు ఎవరికి వచ్చాయి ఏందనే లిస్ట్ కూడా పంచాయతీ నోటీస్ బోర్డులో అయితే ఇస్తున్నారన్నమాట. ఆ లిస్ట్ లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఉన్నారు, దాంతో పాటు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, అన్ని రకాల వారి కేటగిరీలు అయితే ఉన్నాయి. అయితే రెండవ దశ వచ్చేసి ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్లు కేటాయిస్తామని చెప్పి ఇప్పుడు తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి కొంతమందికి మాత్రమే అనేది L1 L2 లో ఉన్న వారికి మాత్రమే వర్తిస్తుంది అన్నమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల అయితే కంప్లీట్ అయితే కావడం జరిగింది అనమాట. ఏదైతే లిస్ట్ కి సంబంధించి చోట్ల ఇంకా పెండింగ్ లో అయితే ఉందన్నమాట. రెండో విడతకు సంబంధించి కూడా ప్రభుత్వం 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అనేది ఇస్తూ ఉంది అన్నమాట. అది కూడా లోన్ల రూపంలో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇండ్లు వచ్చిన వారు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే బేస్మెంట్ వారు కంప్లీట్ చేసుకున్న వారికి ప్రతి సోమవారం కూడా నిధులు అనేది అవుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట.